ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని
మా కావేరి,
ఏమిటి నాన్నా?
జిష్ణునుతే.
రామారా, స్తోత్రం చక్కగా చేసావమ్మా. ఆ తల్లి అనుగ్రహం నీకెప్పుడూ ఉంటుంది.
ఒరే అన్న, ఆ గొర్రెపోతును చూస్తుంటే తినేయాలి నోరు ఊరిపోతుందిరా.
రేయ్, కొంపలు అంటుకుంటారా? ఈ మాట కనుక మా ముసిలు తిన్నదనుకో మనల్ని నరికి కైమా చేసుకు తింటే తెలుసా?
అట్టగా మరి ఏట మాంసం తినాలనుంది ఎట్ట
అంటే నువ్వు మాంసం తినాలంటావు. దానికి నేను ప్లాన్ చెప్తాను.
ఏంటి?
ఇంటికెళ్ళి పడుకుంటాను, పొద్దున్న వెళ్ళి వేస్తాను, మా అవ్వ ముందు నుంచుంటాను. అవ్వో రాత్రికి ఆమె దేవత నా కల్లోకి వచ్చి గొర్రెపోతుని బలివరా అని అడిగిందని చెబుతాను. అవ్వ భయపడితే తీసుకుపోరా అంటది.
ఈ పొట్టేల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
అమ్మకి బలి ఇవ్వటానికమ్మా.
అమ్మకి బలిస్తే అమ్మ దీన్ని తింటుందా?
అమ్మోరు సాగుతో మేము తింటాం.
మీరు తింటానికైతే అమ్మ పేరునెందుకు బలిస్తున్నారు? చూడండి ఎంత ముద్దొస్తోందో. ప్రతి జీవిని ఈ లోకంలో సృష్టించేది అమ్మవారే కదా. ఎటువంటి తల్లైనా తన బిడ్డల్ని బలి కోరుతుందా? మీ బిడ్డల్ని ఇలా నరకండి అంటే మీ మనసు ఒప్పుకుంటుందా? ఈ మూగజీవాలు మీ బిడ్డల్లాంటివి కావా?
ఆ నీ మాట ఎన్నుకొని బలి ఇవ్వటం ఆపేస్తే అమ్మ ఊరుకుంటుందా?
మా పీకలట్టుకుని పిసికి పారేద్ది అంతే.
అదిగాక నిన్న రాత్రి అమ్మ నా కల్లోకొచ్చి బలి ఇవ్వరా అని అడిగింది తెలుసా?
అమ్మ కల్లోకొచ్చి బలి కోరిందా? ఆ అమ్మ మీద ఒట్టేసి చెప్పు చూద్దాం. అబద్ధం ఆడితే నీ తల బద్దలవుతుంది.
అది అది
అడ్డగాడిదల్లారా, నేను ప్రేమగా పెంచుకునే గొర్రెపోతుని అమ్మవారి పేరు చెప్పి అన్యాయంగా చంపాలని చూస్తారట్రా.
ప్రభుత్వం వారు దేవాలయాల్లో జంతు బలులు నిషేధించారు. బుద్ధి లేని మన జనం దాన్ని ఇంకా కొనసాగిస్తున్నారు.
ఉన్నమాట అన్నారండి.
దాని ప్రాణాలు కాపాడిన దానివి నువ్వే పెంచుకోమ్మా.
అలాగే అవ్వా.
తాగుబోతెదవలు తాగుబోతెదవలని.
సూరి ఆగు, ఆగు సూరి, ఆగమంటే.
మా మమ్మీ డాడీ ఎప్పుడూ అంటూ ఉంటారు, నేను నీకోసమే పుట్టాను అని. నీ భార్యనవడానికి నేనెంతో పుణ్యం చేసుకుని ఉంటాను. అవునా బావా?
బావ అమెరికా నుంచి వచ్చేసాడు.
బావా ఏడయ్యా నలుడు?
విజయ్ రాలేదు బావా, వీసీడీ ఇచ్చి పంపించారు.
వీసీడీ?
హాయ్ డాడ్, నమస్తే అంకుల్ అండ్ ఆంట్. ఏయ్ కొంటె మరదలా, ఎలా ఉన్నావు? A good news for you dad, about my marriage. నాతో కలిసి న్యూజిలాండ్లో చదువుకున్న మేరీకా అనే ఓ అందాల సుందరిని పెళ్లి చేసుకుని ఇక్కడే సెటిల్ అవ్వాలని నిశ్చయించుకున్నాను. మీరందరూ నా పెళ్లికి తప్పకుండా రావాలి. Don't disappoint me, okay? Bye dad. April fool.
నన్నే ఫోన్ చేస్తావా? ఉండు మామయ్యతో చెప్తాను.
ఏయ్, ఆగు.
ఏమిటమ్మా, ఏమైంది?
నన్నే బావా.
ఏంటి విజయ్? ఆహా, ఏప్రిల్ ఫుల్ చేశానంతే.
April fool.
ఎవరు మీరు?
మాట్లాడకుండా తిరుగు.
ఎవరు? ఎవరా మీరు? ఏయ్, చెప్పండి రా.
Shut up.
Welcome to India my friend.
Hey Pramod, hey, what a surprise. Thank you, thank you, thank you, thank you. రా, నేను రాధని ఫూల్ చేస్తే మీరు నన్నే ఫూల్ చేస్తారా?
ఎంతైనా మేము నీ స్నేహితులం కదరా.
నిన్ను ఫూల్ చేయడానికే మేము ఎయిర్పోర్ట్ కి రాలేదు. అంకుల్, వచ్చే గురువారమే నా పెళ్లి, ఆశీర్వదించండి.
శుభమస్తు.
అంకుల్, ఇవాళే నాతో విజయ్ కూడా తీసుకెళ్తాను.
నేను కూడా ఒకసారి ఎస్టేట్కి వెళ్ళి రావాలనుకుంటున్నాను. విజయ్, పెళ్ళైపోయిన వెంటనే నువ్వు అక్కడికి వచ్చేయ్.
Thank you uncle.
ఓం సుముఖాయ నమః, లంబోదరాయ నమః, ఏకదంతాయ నమః, విఘ్నరాజాయ నమః.
పంతులు గారు, మంత్రాలు చాలు గారికి తాళి కట్టించండి.
కట్టిస్తా కట్టిస్తా. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా.
ఏదో పిల్లలు
వాళ్ళు గుడికి కాస్త దూరంగా వెళ్ళి ఫుల్ గా లాగిస్తున్నారమ్మా.
ఏంట్రా అక్కడ? హాస్పిటల్ తీసుకెళ్తారండి.
అయ్యో రామా, ఈ ఊళ్ళో ఎక్కడుంది బాబు ఆసుపత్రి?
ఏ రోగం వచ్చినా టౌన్కి వెళ్ళాల్సిందే.
ఏమిటి, ఈ ఊళ్ళో హాస్పిటల్ లేదా?
అవును బాబు, ఆసుపత్రికి తీసుకువెళ్ళాలంటే ముప్పై కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. అంతవరకు వీళ్ళందరూ బతుకుంటారా అని.
ప్రమోద్, నా కిట్ బ్యాగ్ తీసుకురా.
వెళ్ళి త్వరగా తీసుకురా.
ఓకే విజయ్.
ఏమిట్రా ఇదంతా?
ఇక్కడ ఇది మామూలేరా విజయ్. ఈ కల్తీ సారాకు అలవాటు పడి కొన్ని వందల సంవత్సరాలు నాశనం అవుతున్నాయి.
ఏమండి, దొంగ సారా ఎక్కడ కాస్తున్నా?
కన్యా తుల. లక్ష్మీదేవమ్మ, నీ మనవడి జాతక దోషానికి పరిహారం దొరికింది.
అయ్యయ్యో, నా మనవడు బతకడంట. అయ్యయ్యో, నాకింక దిక్కెవరు?
అయ్యో,
అయ్యో అయ్యయ్యో, మనవడా నువ్వు బతకవంట్రా.
అవ్వా! అయ్యా పంతులు గారు, మా అవ్వతో ఏమన్నారని తమరు?
ఓరి నాయనో, ఓరి దేవుడు, అయ్యయ్యో నాయనా,
నీ జాతకంలో ఉన్న దోషానికి పరిహారం దొరికింది అన్నాను అంతే.
ఓహో అలాగా, ఇదిగో అవ్వా, నాకేమీ కాలేదవ్వా.
అయ్యయ్యో నాయనా. ఏమిటి, నేను బతకనంటున్నాడా? అయ్యో మనవడా, ఇద్దరు సస్తావా?
అయ్యో ఇదిగో అవ్వా, ఆయన అన్నది నా జాతకంలో ఉన్న దోషానికి పరిహారం గురించి.
ఎందుకట అరుతావు? నాకేమన్నా చెవుడొచ్చిందనుకుంటున్నావా? కుక్కలా చెవికడ మురుగుతున్నాడు.
పంతులు గారు, ఏదైనా ఉంటే నాతో చెప్పండి, మా అవ్వతో మాత్రం చెప్పకండి. ఆవిడ బకెట్ అనొస్తుంది. ఆ తర్వాత నా పెళ్ళి
అవుతుంది బాబు, పెళ్ళి అవుతుంది. దోష పరిహారార్థంగా ముందు నాలుగు కాళ్ల ప్రాణికి తాళి కట్టి ఆ తర్వాత వధువు మెడలో తాళి కడితే ఏ దోషం ఉండదు.
నాలుగు కాళ్ళ ప్రాణి అంటే?
అదేనయ్యా కుక్క నక్క కోతి.
మా ఇంట్లో ఓ గేదె ఉంది, దాన్ని కట్టచ్చా?
ఓ.
బావా, వచ్చిన పని అయింది కదా, సిటీకి వెళ్ళి ఏర్పాట్లు చేయనా?
అయ్యో, ఇంకా అడుగుతారేమిటండి, త్వరగా ఏర్పాటు చేయండి.
అలాగే.
డాడీ
తీసుకో.
What my son?
I have a surprise for you.
What is it?
ఇక మీదట నేను ఈ పల్లెటూరులోనే ఉంటాను. ఈ ఎస్టేట్లోనే హాస్పిటల్ ప్రారంభించి పేద ప్రజలకు వైద్య సహాయం చేయాలని నిర్ణయించుకున్నాను.
విజయ్, ఏమిటి నువ్వు అనేది? అమెరికాలో చదువుకుని వచ్చి ఈ పల్లెటూరులో హాస్పిటల్ పెడతావా?
అది కాదు డాడీ.
వేళాకోళంగా మాట్లాడకు విజయ్. చక్కగా నీ చేత సిటీలో నర్సింగ్ హోమ్ పెట్టించాలని చెప్పి మీ నాన్నగారు అన్ని ఏర్పాట్లు చేస్తే ఏమిటిది?
మాయా, సిటీలో కావాల్సిన హాస్పిటల్స్, నర్సింగ్ హోమ్లు ఉన్నాయి, డాక్టర్లు ఉన్నారు. ఈ పల్లెటూరులో ఎవరున్నారు చెప్పండి?
అది కాదు,
స్టూపిడ్ లో మాట్లాడుతున్నావు. నువ్వు ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేసి ఏం సంపాదిద్దామని?
నేను డాక్టర్ అయింది కేవలం డబ్బు కోసం మాత్రమే కాదు రాధా, పేద ప్రజలకు సహాయపడాలని. నేను ఇక్కడే ఉంటాను. Daddy, this is my final decision.
Vijay, Vijay,
please daddy.
అమెరికాలో వైద్యం చదివి దేవుళ్ళ మీరిక్కడికొచ్చి ఈ ఊళ్ళో ఉన్న పేద ప్రజల్ని ఆదుకోవాలనిపించిందంటే మీది గొప్ప మనసండి.
డబ్బే లోకం అనుకునే రోజుల్లో మీరిక్కడ సేవ చేయాలనుకోవటం మా భాగ్యం.
డబ్బు ఎప్పుడైనా ఎలాగైనా సంపాదించవచ్చు, కానీ మీ ప్రేమాభిమానాల్ని సంపాదించగలనా? మీ అందరికీ సేవ చేసే భాగ్యం కలిగించిన గ్రామదేవతకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. డాడీ, ఇంకా కోపమా? ఆశీర్వదించండి. చూడు మావయ్య డాడీ.
మీ నాన్న సంగతి తెలిసిందే కదా, ఆయన దానికి వస్తాడు.
బావా, best of luck, wish you all success.
Thank you.